కేటగిరీలో సాధించుకుందాం. SC ST promotion open కేటగిరీలో ఆవాజ్ దో! ఆవాజ్ దో! వర్ధిల్లాలి SC ST ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. వర్ధిల్లాలి SC ST ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. సాధించుకుందాం రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కులను మనది మనమే.
ఎస్సీఎస్టీల ఐక్యత, ఎస్సీఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. జీవో నంబర్ 2 వెంటనే, జీవో నంబర్ 2 వెంటనే.
పోరాడితే పోయేదేం లేదు.
Thank you, thank you.
కార్యాచరణ ప్రకటించారు కాబట్టి ఫలానా రోజున మనం పోవాలి అని ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళు అది సక్సెస్ కాదు. దాని కార్యాచరణ మనం పంపించిన తర్వాత అది సక్సెస్ కావాలంటే దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ కూడా మనం చేయాలి. గ్రౌండ్ వర్క్ అంటే ఒకటి లాజిస్టిక్స్ ఏమో రాశారు, అదొకటి. లాజిస్టిక్స్ ఏముంది, పైసలు కలెక్ట్ చేస్తే వచ్చేసి సమీకరణ, వాళ్ళకు స్టేజ్ మీద ఏం మాట్లాడాలి, ఎవరెవరితో అందరిని సమీకరించాలి అంటే మనకు నాలెడ్జ్ కావాలంటే మనం పెరిఫరీగా వెళ్ళి కొందరు డిస్ట్రిక్ట్స్ అన్నారు, కొందరు డివిజన్ అన్నారు, కనీసం 5-6 మీటింగ్లన్నా పెట్టి అక్కడ మనము ప్రజల్ని సేకరించి, ఉపాధ్యాయుల్ని, ఉద్యోగుల్ని సేకరించి వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వకుండా ఇప్పుడు ఇంతమంది చెప్తున్నారు. ఎంఆర్పిఎస్ మీటింగ్లో నేను నిన్న చూసిన ప్రతి ఒక్కడు 1000 మంది కంటే తక్కువ అంటాడు, అసలు వాడే రాడు. నేను చెప్తున్నా కదా. కాబట్టి మనం కార్యాచరణ అనేది గ్రౌండ్ లెవెల్ తీసుకుపోకుండా మనం ఒక సక్సెస్ మీటింగ్
మాట్లాడాను. 2023 లోపల ఇదే అడెక్వస్ మీద అడ్వకేట్ నవయాన్ సార్ ద్వారా మనం అడెక్వస్ మీద కేసు వేయడం జరిగింది. ఈ కేసు బెంచ్ మీదకి ఇప్పటి వరకు వస్తలేదు. జడ్జి గారు ఈ కేసుని తీసుకుపోయినప్పుడు ఫస్ట్ హియరింగ్ నేను పోయినా, నేను నవయాన్ సార్ అన్నట్టు పోయినా. జడ్జి గారు గవర్నమెంట్ ప్లీడర్ని అడిగింది, గవర్నమెంట్ ప్లీడర్ లేడు, పక్కకి. ఆ తర్వాత ఆయన ఇది డాక్యుమెంట్స్ అవి ప్రొడ్యూస్ చేయాలి, కౌంటర్ దాఖలు చేయాలి. కౌంటర్ గవర్నమెంట్ మన కేసుకు కౌంటర్ దాఖలు చేయాలి, కౌంటర్ దాఖలు చేయలేదు. అట్లా దాదాపు ఒక 6 నెలలు కౌంటర్ దాఖలు చేయకుండా ఉన్నారు. తర్వాత కౌంటర్ దాఖలు చేసిన తర్వాత ఇంతవరకు స్టేజ్ మీద రాలేదు, అదే అంటే హీరింగ్కు రాలేదు. మేము అడిగాం, అయితే జడ్జి గారు మన లాయర్ గారు అడిగినప్పుడు జడ్జి గారు ఒకటే మాట అంటే ఈ జీవో ఎప్పుడు వచ్చింది అని అడిగారు. 2024లో వచ్చింది, 2004లో వచ్చింది. ఇప్పుడు ఎంత? 2024. ఎన్ని సంవత్సరాలు అయింది? 20 సంవత్సరాలు అయింది. మరి 20 సంవత్సరాల పాటు ఈ జీవో మీద మీరు ఏం చేసారు?
20 సంవత్సరాల పాటు మీరు జీవో మీద ఏం చేసిండ్రు? ఆగండి, జడ్జిమెంట్కి అవసరం మీకు తొందర అనేటువంటి సంకేతాలు ఇంకా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే మన హైకోర్టులు కావచ్చు, సుప్రీంకోర్టులు కావచ్చు, ఎస్సీ ఎస్టీల పక్షాన నిలబడతాయని మాత్రం అనుకోవద్దు. కాన్స్టిట్యూషన్ మనకి ఎంత ఫేవర్.
సమస్యలు లక్ష్మణ సమస్య, చైతన్యం, బాబురావు సమస్యలు కాదు. భవిష్యత్ తరాలకు అంధకారం రాబోతుంది. ఆ అంధకారాన్ని చీల్చి మనం వెలుగులోకి ప్రయాణించవలసినటువంటి మన సమాజాన్ని మేల్కొనే బాధ్యత మనం తీసుకుందాం ఈ వేదిక ఉన్నది నేను తెలియజేస్తా ఉన్నా. అవునా కాదా? ఎక్కడో పుట్టినటువంటి అంబేద్కర్ గారు తన కుటుంబాన్ని, తన సర్వస్వాన్ని కోల్పోయి మనకు అన్ని హక్కులు ఇచ్చిండు భారత రాజ్యాంగం ద్వారా. ఆ అంబేద్కర్ కూడా మర్చిపోయేటట్టు చేస్తున్నటువంటి గత ప్రభుత్వాలను కాన్షీరామ్ మేలుకొచ్చి అంబేద్కర్ను, పూలేను బయటకు తీసి సమాజానికి పరిచయం చేసింది. మనకు కూడా మన మహనీయుల స్ఫూర్తితో అంటే ఈ JAC ఏర్పాటైంది. మనకు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాలి. కేవలం అడక్వేసి మొదటి పాయింట్ ఎజెండా అయినా ఈ రోజు
అన్ని సమస్యలు JAC స్పందించాలి.
పిఆర్సీ విషయంలో ఆ జేఏసీలు కాదు, ఎందుకు మాకు ఆర్థిక మూలాలను దెబ్బతీస్తున్నారు? ఈరోజు మాకు టైంకు రావాల్సినటువంటి పిఆర్సీని ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఎస్సీ ఎస్టీలు ఆర్థికంగా ఎదగడం ఈ జనరల్ సంఘాలకు, జనరల్ జేఏసీలకు ఇష్టం లేదా? ప్రతి సంవత్సరం మనకు ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి టైంకి రావాల్సిన పిఆర్సీలను అమలు చేయించడం ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి జనరల్ సంఘాలు? అంటే అనేక అంశాలను లోతుగా పరిశీలిస్తూ ఉంటే ఎస్సీ ఎస్టీలు, బీసీలు వీళ్ళు జనరల్గా మాట్లాడు, బీసీలు ఎదుగుదల ఈ యొక్క అగ్రకుల మనువాద సంఘాలకు ఇష్టం లేదు వాస్తవంగా. సిపిఎస్ ఎందుకు వచ్చింది? ఒక తరం చదువుకొని రిజర్వేషన్లు ఉపయోగించుకొని ఎదుగుతున్న క్రమంలో వీళ్ళు కూర్చోబెట్టి రిటైర్మెంట్ అయితే ఇంత జనాలు వస్తూ ఉన్నారు రిజర్వేషన్ల ద్వారా, వీళ్ళు భవిష్యత్తులో రిటైర్మెంట్ అయితే వీళ్ళు కూర్చోబెట్టి పెన్షన్ ఇవ్వకూడదని ఒక కుట్రపూరితంగా సిపిఎస్ని తీసుకొచ్చారని నేను భావిస్తా ఉన్నాను. దీని యొక్క చాలా లోతుగా విశ్లేషణ చేస్తే అదే అర్థమవుతా ఉంది. అందుకే మిత్రులారా, మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. ఎవరు ఆవేశాలు ఇంతకుముందు చెప్పినట్టుగానే మనం ఇది స్టీరింగ్ కమిటీ ఈ రోజు లక్ష్మణ్ అధ్యక్షత వహించు.
అందరికి నమస్కారం. నేను మీ కొంగల వెంకట్, SC ST ఉపాధ్యాయ సంఘం స్టేట్ ప్రెసిడెంట్. మిత్రులారా, SC ST ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ నమస్కారం. గత 20 సంవత్సరాల నుంచి మనం ప్రమోషన్లో నష్టపోతున్న జీవో నెంబర్ 2 అడక్వెస్ పైన అన్ని 20 నుంచి 30 డిపార్ట్మెంట్ల వారి వల్ల హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేసి అందరి ఏకగ్రీవ తీర్మానంతో సెప్టెంబర్ 21 నాడు హైదరాబాద్ నడిబొడ్డున ఇందిరా పార్కు దగ్గర SC ST ఉద్యోగుల మహాగర్జన అనే పేరు నామకరణం చేసినాం. కాబట్టి ఇది మన సమస్య. అందరూ కూడా కింది స్థాయి వరకు ప్రతి ఎంప్లాయీ వరకు ఎస్సీ ఎస్టీలు ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారో అన్ని డిపార్ట్మెంట్ల వారికి ఈ సమాచారం తీసుకుపోయి తర్వాత మేము పాంప్లెంట్లు, వాల్ పోస్టర్లు, జిల్లా ఇన్ఛార్జీలు అనౌన్స్ చేస్తాం. కానీ ఆ లోపు ఈ సమాచారాన్ని అన్ని జిల్లాలలో అన్ని department, not only teachers, not only revenue, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న SC ST ఉపాధ్యాయుల సమస్య కాబట్టి ఇది ఎవరి పర్సనల్ సమస్య కాదు. అందరు ఉద్యోగులకు రాబోయే తరాలకు మనం మంచి ఒక భవిష్యత్తుని ఇవ్వాలంటే ఈ అడక్వసి పోతేనే ప్రమోషన్లు మనకు సక్రమంగా వస్తాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ 21 నాడు హైదరాబాద్లో జరిగే మహాగర్జనను ప్రతి ఉద్యోగి దగ్గరికి అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు ఈ మహాగర్జన 21 ఈ రోజు నుంచి సెప్టెంబర్ 21 వరకు అందరి నోళ్ళల్లో మొత్తం చర్చ, రోజొక్కరు వీడియో పెట్టి సక్సెస్ చేయాలని ప్రతి ఒక్క ఉద్యోగి దగ్గరికి తీసుకుపోవాలి. ముఖ్యంగా SC ST ఉపాధ్యాయ సంఘం సోషల్ రెస్పాన్సిబుల్ మనం 33 జిల్లాల SC ST ఉపాధ్యాయ సంఘ జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు, తర్వాత మండలాల బాధ్యులు, ప్రాథమిక సభ్యులు రేపటి నుంచి అందరికి 21 నాడు అడక్వాసి మీద మహాధర్నా ఉంది కాబట్టి మనము ముఖ్య పాత్ర పోషించి మన సంఖ్య SC ST ఉపాధ్యాయుల సంఖ్య ఎక్కువ ఉండేటట్టు ప్రతి ఒక్క రాష్ట్ర బాధ్యులు, జిల్లా బాధ్యులు, మండలాల బాధ్యులు, ప్రాథమిక సభ్యులు ఈ ధర్నాలో ముఖ్య పాత్ర పోషించి అందరూ అటెండ్ అయ్యేటట్టు ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి శక్తి వంచన లేకుండా పనిచేయాలని రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికి తెలియజేస్తున్నాను. కాబట్టి not only SC ST ఉపాధ్యాయులే కాదు, అన్ని డిపార్ట్మెంట్ల ఉపాధ్యాయులు తప్పకుండా ఉద్యోగ ఉపాధ్యాయులు అటెండ్ అయ్యి మన సత్తా ఏందో మనం ఆ రోజు సెప్టెంబర్ 21 నాడు చూపించాల్సిందిగా కోరుకుంటున్నాం. జై భీమ్. Thank you.